అదేనండి, ఈవినింగ్ snack are పార్టీస్కి కానీ దేనికైనా ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ అదేనండి చిల్లీ టోస్ట్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలకి చాలా ఇష్టమైన ఒక మంచి రెసిపీ అనమాట. పార్టీస్కి కూడా snack లాగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు బ్రెడ్ ఒక లోఫ్ అండి, పొడుగుటి బ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ గార్లిక్ నేను ఒక 8 to 10 పొట్టు వలుచుకొని పెట్టుకున్నాను. 2 చిల్లీ తీసుకున్నాను. చిల్లీస్ కారం తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు. ఇక్కడ బెల్ పెప్పర్స్ వాడుతున్నాను. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే గ్రీన్, రెడ్, ఎల్లో ఏదైనా కట్ చేసుకోవచ్చు సన్నగా. ఇక్కడ చీజ్ నేను బటర్ రెండు తీసుకుంటున్నాను. అన్నీ ఇలా పక్కన పెట్టుకొని మనం ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామా మరి. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకుంటున్నానండి. బౌల్ పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే బ్రెడ్, మనకి ఇలాంటి బ్రెడ్ దొరకకపోతే మామూలు బ్రెడ్తో అయినా చేసుకోవచ్చండి. నేను బ్రెడ్ని ఈ రకంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు బౌల్లో ఈ మిక్స్చర్ రెడీ చేసుకుంటున్నానండి. అంటే చూడండి, పైన మనం అప్లై చేసేదానికని ఫస్ట్ నేను ఒక నాకు కావాల్సినంత ఒక 50 గ్రామ్స్ ఆఫ్ బటర్ తీసుకున్నాను. ఆ బటర్ వేసిన తర్వాత అది సాల్టెడ్ బటర్ కాబట్టి సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. పెప్పర్స్ వాడుతున్నాను. కొంతమంది మష్రూమ్ వాడుకోవచ్చు, కార్న్ వాడుకోవచ్చు. ఈరోజు పెప్పర్స్తో చేయాలనిపించింది, సో నేను ఈరోజు పెప్పర్స్తో చేస్తున్నాను. 2 రకాల పెప్పర్స్ వేసాను, చిల్లీ వేసాను. ఇప్పుడు నేను గార్లిక్ కూడా గార్లిక్ ప్రెషర్తో గార్లిక్ కూడా స్క్వీజ్ చేసుకుంటున్నానండి. ఇలా గార్లిక్ చేస్తే ఆ ఫ్లేవరు, ఆ జ్యూస్ అంతా మన బటర్లో మెల్ట్ అయితే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు 2-3 సార్లు మనం మొత్తం స్క్వీజ్ చేసేసి ఆ జ్యూస్తో ఇప్పుడు మన ఈ బటర్ అంతా కలుపుకోవాలి. స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం చీజ్ కూడా గ్రేట్ చేసుకోవాలండి. చీజ్ మనకి ఎంత కావాలో అంత గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెమే కాబట్టి నేను ఒక క్యూబ్ అదేంటి గ్రేట్ చేసుకున్నాను. ఇంకొక క్యూబ్ పక్కన పెట్టుకున్నానండి. మొత్తం అప్లై చేసిన తర్వాత పైన జస్ట్ గ్రేట్ చేద్దామని ఇక్కడ ఒక గ్రేటెడ్ దాంతో ఒక్క క్యూబ్ అయితే గ్రేట్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఒక లోఫ్కి సరిపోయిందండి ఈ మిక్స్చరు. చూడండి, ఇప్పుడు ఇలా మొత్తం ఈ బౌల్లో ఉంది. కావాలంటే బటర్ని మీరు మెల్ట్ చేసుకోనైనా ఇవన్నీ వేయచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇలా వేసి బాగా కలుపుతూ ఉంటే రూమ్ టెంపరేచర్కి వస్తే అదే బాగా మెల్ట్ అయిపోతుందండి. ఇలా వచ్చిన మిక్స్చర్ని మనం ఆ బ్రెడ్ స్లైసెస్ మీద అప్లై చేయాలి. మనం శాండ్విచ్కి ఎట్లా అప్లై చేస్తామో బ్రెడ్ మీద కూడా అలానే అప్లై చేసేసి చూడండి ఎంత నార్మల్గా చేస్తూ ఉంటే ఎంత నార్మల్ డైల్యూట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం బ్రెడ్ మీద మనం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి మనం చీజ్ని మళ్ళీ పైన గ్రేట్ చేసేసి ఓవెన్లో పెట్టుకోవచ్చు, లేదా మనం తవా ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు తవా మీదే వెయిట్ చేస్తున్నానండి. మోస్ట్లీ ఎక్కువ యూజ్ చేయట్లేదు ఓవెన్ని, ఎక్కువ ప్యాన్నే యూజ్ చేస్తున్నాను. ఇట్లా అంతా అప్లై అయిన తర్వాత పైన మళ్ళీ కొంచెం గ్రేట్ చేసుకుంటాను చీజ్ని. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది ఒక 1 or 2 pieces ఇస్తే వాళ్ళకి పొట్ట ఫుల్ అయిపోద్ది. ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ ఇచ్చారంటే సరిపోతుంది. ఇది కూడా రెగ్యులర్గా కాకుండా వీక్లీ వన్స్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు నేను ప్యాన్ మీద వేడి చేసుకొని ఇప్పుడు చీజ్ని గ్రేట్ చేసుకుంటున్నానండి. చీజ్ గ్రేట్ చేసుకున్నాక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకున్నాను, అది ఆన్ చేసుకున్నాను. ఈ లోపల అది హీట్ ఎక్కే లోపల మనం ఈ చీజ్ని ఇట్లా మనం గ్రేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ పెను మీద ఈ బ్రెడ్ స్లైసెస్ పెట్టి అన్నీ ఒకేసారి డంప్ చేయకుండా ఒక 2-3 అటు పెట్టుకొని పైన లిడ్ పెట్టుకుంటే ఆ ఆవిరికి ఆ చీజ్ అంతా మెల్ట్ అయ్యి మనకి మంచి అరోమా వస్తుందండి. మీ దగ్గర ఈ అరిగనో ఉంటే బేసిల్ లీవ్స్ అవన్నీ ఉన్నాయనుకోండి, పైన మీరు పెట్టితే కూడా చాలా మంచి ఫ్లేవర్స్ వస్తాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఇట్లా పెట్టాను కదా, స్లోగా మెల్ట్ అయ్యి మనకు ఆ బటర్ అంతా మెల్ట్ అయ్యి ఇలా మనకి కింద ఫ్రై అవుతుంది, పైన ఆ చీజ్ అంతా మెల్ట్ అయ్యి మనకి చిల్లీ టోస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది బెల్ పెప్పర్స్ ప్లేస్లో మీరు కార్న్స్ వేసుకోవచ్చు, మళ్ళీ మష్రూమ్ వేసుకోవచ్చు. కొంతమంది చికెన్ తినేవాళ్ళు చికెన్ పీసెస్ కూడా వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe to my channel. Thank you.